నెల్లూరులో తీవ్ర విషాదం నెలకొంది. పెన్నానది బర్మాషెట్టుగుంట సమీపంలో చేపలు పట్టేందుకు ఐదుగురు వ్యక్తులు వెళ్లారు. వారిలో ఇద్దరు ప్రమాదవశాత్తు నీళ్లలో గల్లంతయ్యారు. విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది ఏడీఎఫ్ఓ వేణుగోపాలరావు, ఫైర్మెన్లు రామకృష్ణ, ప్రసాద్, కిరణ్ కుమార్, డ్రైవర్ చిరంజీవి, హోంగార్డు వెంకయ్యలు సుమారు 2 గంటల పాటు బోటు సహాయంతో శ్రమించి ఇద్దరి మృతదేహాలను వెలికితీశారు. అప్పటికే వారిద్దరూ మృతి చెందినట్లు వారు నిర్ధారించారు. ఐదుగురు వెంకటేశ్వరపురం జనార్దన్ రెడ్డి కాలనీకి చెందిన వారని, మృతి చెందిన వారు షేక్ సిరాజ్, షేక్ సల్మాన్లుగా పోలీసులు గుర్తించారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు ఘటనా స్థలానికి చేరుకుని బోరున విలపిస్తున్నారు. ఆ హృదయ విదారక ఘటనాన్ని చూస్తున్న ప్రజలు చలించిపోయారు. మృతదేహాల్ని పోస్టుమార్టం నిమిత్తం నెల్లూరు జీజీహెచ్కి తరలించారు.
నమస్తే నెల్లూరు, నేను మీ కృతి శెట్టి. ఈ డిసెంబర్ 22 నేను నెల్లూరు వస్తున్నాను Dress Circle Shopping Mall 7th store launch చేయడానికి. Dress Circle Shopping Mall మన ముందుకి తెస్తుంది amazing opening offers in sarees, readymade wear for ladies, kids wear and men's wear. మర్చిపోకండి, మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి, కలిసి షాపింగ్ చేసుకుందాం. December 22 Nellore. See you there.
Dress Circle Shopping Mall 7వ బ్రాంచ్ డిసెంబర్ 22వ తేదీ ఉదయం 11 గంటలకు గొప్ప ప్రారంభం కానుంది. 40,000 చదరపు అడుగుల mega family shopping mall Dress Circle Shopping Mall, Nartaki centre, Nellore.